నమస్తే ఫ్రెండ్స్, మా పార్వతీదేవి శివపార్వతులు కుటుంబ సమేతంగా ఫోటో చూసేయండి చిత్రపటాన్ని. అలాగే రుద్రాక్షమాల అండి, మా అమ్మాయి మా సిస్టర్ పాప తీసుకొచ్చారు. ఆ స్వామికి వేసానండి. నేను కూడా ఇంకో దండ వేసుకున్నానండి. ఇంకా మనం నూట ఎనిమిది ఉంటాయి కదండి, మంత్రాలు చదువుకునేటప్పుడు లెక్క పెట్టుకున్నది కూడా ఉందండి. అలాగే పారిజాత పుష్పాలు. సమయము వంట అంతా అయిపోయింది. పాపకి బాక్స్ పెట్టాక ముందు పారిజాత పుష్పాలు గుచ్చుతున్నానండి. చాలా చిన్నవి కదా, టైం పడుతుంది అవి గుచ్చేసరికి. అలాగా గుచ్చేస్తున్నాను. దారం వైపు అటొకటి ఇటువైపు ఇలాగా పెట్టి పెడితే మంచిగా వస్తుందండి దండ. టైము ఉంటే తొందర తొందరగానే చేసేస్తానండి. ఇలాగా దండలకు గుచ్చేసుకుంటాను. అంటే ఏంటంటే నేను ఇంత తొందరగా చేస్తాను, మీకు సంకష్ట చతుర్దశి గురించి చెప్పాను కదండి. ఆ రోజు ముందు వీడియో ఎలా చేసుకోవాలో పూజ చెప్పాను. ఇప్పుడు నేను పూజకి ఇలాగ రెడీ చేసుకుంటున్నానండి. అలాగ పువ్వులు గుచ్చుకుంటూ ఇలాగ ప్రసాదాన్ని తయారు చేసుకుంటున్నాను. ఆ రోజు స్వామికి మన వినాయక చవితికి ఎలా చేస్తామో అలాగా ఆ స్వామి దయ వల్ల ఆయనకి నా చేతుల ద్వారా చేసి పెట్టాలని ఆయన నాకు చెప్పారేమో అన్నట్టుగా అప్పటికప్పుడేనండి చక్కగా చేసాను. పులిహోరలాగా కొంచెం కలిపేసానండి. ఆ తర్వాత రవ్వ వరిపిండి అండి ఇలాగ ఫ్రై చేసాను నేతితో. ఆ రవ్వ వేపేటప్పుడు వరిపిండి కూడా వేసి వేయించానండి. ఉండ కట్టడం కానీ ఏం లేదు, మనకు తెలుసు కదండి, గ్లాసుకి మూడు గ్లాసులు వాటర్ వేసుకుంటే మంచిగా వండొస్తుంది. అలాగా పంచదార వేసి వాటర్ పెట్టేసి కలిపేసానండి. చక్కగా వచ్చింది. కొంచెం పలచబడింది. అలా కొద్దిసేపు పొయ్యి మీద అలా పెట్టానండి. కొంచెం పెసరపప్పు కూడా వేసుకున్నానండి. మన విఘ్నేశ్వర స్వామికి ఇష్టం కదా, అలాగే వేసుకున్నాను. మనసు ఉంటే మనకి ఎన్నైనా మనం చేసేయచ్చండి. నిజంగా మనం నిష్టగా మంచిగా అదే ధ్యాసలో ఉంటే అన్నీ అలా అయిపోతాయండి. ఆ రోజు చక్కగా స్వామికి ఐదు నైవేద్యాలు రెడీ అయిపోయి, అలాగే పూలమాల కూడా అలా గుచ్చేసానండి. చక్కగా పెట్టేశాను. ఆ తృప్తి ఆనందమే వేరండి. అలాగ అలంకరణ చేసేసాను స్వామికి, విఘ్నేశ్వర స్వామికి. మనము ఇలాగ నేను వెండిది పెట్టుకున్నాను. మాకు గృహప్రవేశం అప్పుడు మా
స్వామి మా ఇంట్లో ప్రవేశించారండి గిఫ్ట్గా.
చక్కగా అలా ఉంచేసాను. ఇదిగోండి నైవేద్యాలు, ఉండ్రాలు, పాలు, పులిహోర, ఇంకా పరమాన్నం అండి పెట్టేశాను. అలాగే వడపప్పు, చలిమిడ, బెల్లము పెట్టానండి. నైవేద్యాలు స్వామికి పేరు, నైవేద్యాలు స్వామికే కానీ మనమే తినేస్తాం కదండి. అదొక తృప్తి, ఆరోగ్యమైన ఫుడ్ కదండి మంచిగా.
స్వామికి అలాగా ఏకహారతితోని దీపారాధన చేసుకున్నాను. ముందు స్వామికి చూపిస్తానండి, చూపించాకే వెలిగిస్తాను. మొదటి దీపం కదండి ఇది, అంటే మొదటగా స్వామికే అలా పూజ చేస్తానండి. ఇంక ఇలా పూజ చూస్తూ మరొక విషయం అండి, ఏంటి కాదండి, మనము ఈరోజు ఆదివారం కానీ సోమవారం కానీ అని చెప్తున్నారండి. స్వామికి కాలభైరవ అష్టమి ఆ పూజను మనం ఆదివారం చేయమని కొందరు చెప్తున్నారు, సోమవారం చెప్తున్నారు. రెండు రోజులు చేసేద్దామండి. అయితే ఈరోజు నేను చేయలేదండి, చెప్తున్నాను. లేదంటే వీడియోతో పాటే పెట్టేదాన్ని. రేపు చేసుకుంటానండి నేను, మాకు సమయం లేదు, రేపటి వరకు ఉంటుంది కదా. సాయంత్రం పూట సింహద్వారం దగ్గర మనం దీపారాధన ఎలా చేసుకోవాలో మీకు చెప్తానండి. నేను స్క్రీన్ షాట్ కూడా తీసానండి, ముందుగా వీడియోలు పెడుతుంటారు కదా, అది కూడా మీకు గుర్తు కోసం ఎలాగనేది తెలియని వాళ్ళ కోసం పెడతానండి, అది కూడా చూసేయండి. అలాగే విఘ్నేశ్వర స్వామికి ఇష్టమైన దర్భ గ గరికండి తీసుకొచ్చి నైవేద్యంగా పెట్టుకొని పూజ చేసుకున్నాను. స్వామికి అలా చేసుకోవడంలో చాలా మంచిదండి. నేను చేసే చెప్తున్నానండి, మాకు అన్నీ మంచిగానే ఉన్నాయండి. మనుషులు తర్వాత చిన్న చిన్న వస్తాయి కదండి, అవి స్వాములే చూసుకుంటారు. అందుకని నాకు ఎంతో సంతృప్తిగా ఉన్నానండి. అగోండి నేను కూడా మెడలో వేసుకున్నాను రుద్రాక్షమాల దండ, చూపిస్తున్నాను మీకు. ఇంకా లింగాకారంలో ఉందండి. స్వామికి వేసింది త్రిశూలము డమరకంతో పాటు వచ్చింది. మీరు సరిగా చూస్తే మీకు చూపిస్తానండి, చూ చూసే ఉంటారు. అదండి. అలాగా దీపారాధన చేసుకొని ధూపము నైవేద్యాలు అవన్నీ పెట్టుకున్నానండి. కాలభైరవాష్టమి పూజ ఎలా చేసుకోవాలో మీకు చెప్తున్నానండి. ఆ సింహద్వారం దగ్గర మనం దీపారాధన చేసుకోవాలి. ముందుగా ఏం చేస్తామంటే ఒక బూడిద గుమ్మడికాయని మనం తెచ్చుకోవాలండి. తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి మన ఇంట్లో మగవాళ్ళు యజమాని కానీ మగవాళ్ళతో దాన్ని మనం కొంచెం కట్ చేయించేద్దామండి. మధ్యకి మధ్యలోనికి అటు ఇటు కట్ చేయించేసాక దానిలో లోపలంతా తీసేద్దాము. తీసేసి దానికి పసుపు రాసి బొట్లు పెట్టేసి వాటిల్లో నువ్వుల నూనె రెండు ఒత్తుల్ని ఏకబొత్తుగా చేసుకొని అటు రెండిట్లో ఒత్తులు వేసుకుందామండి. రెండు వైపులా కిందన మనం దీపం పెట్టిన దగ్గర వాటి క్రిందన ఒక ప్లేట్ పెట్టి దానిపైన గడ్డొప్పు వేసుకోవాలండి. ఇంకా నవధాన్యాలు కూడా వేసుకోవచ్చు. వేసుకొని దీపారాధన చేసుకుందామండి. దానివల్ల మనకి చాలా మంచి జరుగుతుందండి. ఎలాంటి దుష్ట శక్తులైనా దరిద్రాలైనా పోవాల్సిందేనండి. ఎన్ని నష్టాలు మనకి వస్తుంటాయి కదా, అవన్నీ మనకి వదిలిపోతాయండి. తప్పనిసరిగా అలా చెయ్యండి.
నేను మీకు వీడియో చేసి పెడతానండి. చెప్తున్నాను కదండి, మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్ అండి. ఇంకా మీకు వీడియోల కోసం ఇంకా మంచిగా తెలుసుకోవడం కోసం చాలా చాలా మంచి స్వాములు మంచిగా చెప్తున్నారు, చూడండి. అంటే మీకు తెలియచేస్తున్నాను. నాకు ఒక స్వామి చెప్పారండి, మనకు తెలిసిన విషయాన్ని ఏదైనా మనం మంచిగా చెప్పడం వల్ల మరి కొంచెం వాళ్ళు కూడా మంచిగా చేసుకుంటారు, మంచిగా జరుగుతుంది, అందులో మంచిగా మనకి పుణ్యాన్ని కూడా మనం పొందొచ్చని కూడా చెప్పారు. అందుకే నేను ఎంత వేగమైనా ఎంత నాకు పనున్నా ఖాళీ చూసుకొని సమయం చూసుకొని మీకు చెప్తుంటానండి, వీడియోలు చేస్తుంటాను. ఒక ఆమె ఈ కాలభైరవాష్టమి గురించి బాగా చెప్పారండి. ఆ పూజ కూడా చూశాను నేను. మీరు కిందన స్క్రీన్ షాట్ తీసి పెట్టాను, చూసి చూసేయండి. ఇలా చేసుకోవచ్చండి మనము. చాలా సింపుల్ అండి. మనకి ఎన్ని రకాలుగా కష్టాలు పోయి మంచిగా అవుతుందంటే ఏముందండి దాన్ని చేయడంలో కదండి. మంచిగా చేసేయండి. అలాగే కాలభైరాష్టకం ఉంటుంది కదండి, కాలభైరాష్టకం ఒక తొమ్మిది సార్లు చదవండి, లేదంటే ఒక్కసారైనా కనీసం చదవాలండి. ఓకే ఫ్రెండ్స్, చేసేయండి. ఇలాగా చాలా మంచి జరుగుతుంది మనకి. చేసి చూడండి. ఏముందండి, ఇలాగ మనం పూజలు చేసుకుంటాం కదా, అలాగే ఇది ఒక కొంచెంగా మరి కొద్దిగా మనం తయారు చేసుకొని కొంచెం శ్రమపడి మంచి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొంది కష్టాలన్నీ పోగొట్టుకుందాం. సరేనా ఫ్రెండ్స్? ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియో కోసం చూసేయండి. అలాగే మా గణేశన్ స్వామిని, మా పూజని చూసేయండి. Okay, thank you.